జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఆధ్యాత్మిక కోణంలో అంతిమకాల కష్టాలు. మన కుటుంబంలో పెద్దవారికి ఆరోగ్యం బాగాలేదు, ఏదో హఠాత్తుగా జబ్బు చేసింది. ఆయన చివరి కాలంలో చాలా బాధపడుతున్నారు, కదలలేకపోతున్నారు, ఆహారం కూడా తీసుకోలేకపోతున్నారు. అలాంటి వారు పడే బాధ ఈ జన్మలో చేసిన పాపాల ఫలితమా, లేక గత జన్మలలో చేసిన పాపాలు ఇప్పుడు బాధిస్తున్నాయా? ఈ జన్మతో ఆయనకు ముక్తి దొరికేటైతే ఆయన పాపాలన్నీ తొలగించుకోవాలి కదా. అందుకే గత జన్మలోని పాపాలు ఈ జన్మలోని పాపం మొత్తం కలిపి ఇప్పుడు అనుభవిస్తున్నారా అని ఒకరు సందేహం వెలిబుచ్చారు. దాని సమాధానం ఏంటో చూద్దాం. శరణాగతి తరువాత భగవంతుడు ప్రారబ్ధ కర్మను మాత్రమే శరణాగతునికి మిగులు ఉంచుతాడు. ఏ కర్మలు అనుభవించడం ప్రారంభం కాలేదో వాటన్నిటినీ శరణాగతి చేసేటప్పుడు తొలగిస్తున్నాడు. కాబట్టి ఒక పెద్ద మూట తొలగిపోయింది. ఇక అప్పటికే మొదలుపెట్టిన కర్మలు ఉంటాయి, అంటే విడిచిన బాణం లాంటివి. అది గమ్యం చేరక తప్పదు. అది పోయిన జన్మలో ప్రారంభమై ఉండొచ్చు, ఈ జన్మలో ప్రారంభమై ఉండొచ్చు. దాని కొనసాగింపు ఈ జన్మలో అనుభవాలు కావచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే, ఈ ఈ కర్మలకు ఈ ఈ ఫలితాలు అనుభవిస్తారు అని మనం చెప్పలేము. ఈ పాపానికి ఇది ఫలితం అని చెప్పలేము. రోగం వచ్చింది, ఆరోగ్యం బాగాలేదు అంటే అది పాపం వలన అని చెప్పొచ్చు, అంతే తప్ప ఏ పాపానికి ఏ ఫలితం, అది ఎంతకాలం అనుభవిస్తామని, ఎన్ని సంవత్సరాలు ఉంటుందని, ఎంత బాధాకరంగా ఉంటుందని ఇవన్నీ చెప్పలేము. ఇలాంటి విషయాలు వారి వారి శరీర ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని కొన్ని రోగాలు బాగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకు కూడా వస్తూ ఉంటాయి. అలా ఎందుకు వస్తున్నాయి అంటే చెప్పలేం. ఒకరు చాలా లావుగా ఉన్నారు, అందువల్ల వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వచ్చాయి, హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పొచ్చు. కానీ కొంతమంది సన్నగా ఉన్నా వాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు, హార్ట్ అటాక్ వస్తుంది. అలాగే క్యాన్సర్ వంటి రోగాలు ఏ దుర్గుణాలు లేని వాళ్ళకు కూడా వస్తుంది. చెడు అలవాట్లు ఉన్నా దాని బారిన పడని వాళ్ళు ఉండొచ్చు. వయసుతో భేదం లేకుండా చిన్న పెద్ద అందరికీ వస్తుంది. చేసే పనితో సంబంధం లేకుండా వస్తుంది. కాబట్టి వాళ్ళు ఈ పని చేశారు, దానికి ఇది ఫలితం అని మాత్రం చెప్పలేము. శారీరక బాధ పడటానికి, రోగం రావడానికి మాత్రం పురాకృత కర్మ కారణం అని చెప్పొచ్చు. పుట్టే సమయానికి గ్రహాలు ఉన్న స్థితిని బట్టి వాటి ప్రభావం మన జీవితం మీద పడుతుంది.
ప్రస్తుతం గ్రహాల స్థితి, సంచారం యొక్క ప్రభావం కూడా మన మీద ఉంటుంది. అయితే ఎవరు పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారో వాళ్ళ మీద గ్రహాల ప్రభావం తగ్గుతుంది, కొంచెంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం అనుభవించే పాపాలు ఇప్పుడు చేసినవా పురాతనమా అని ఖచ్చితంగా చెప్పలేము. కొన్ని విషయాలు దృష్టంగా చెప్పొచ్చు, కానీ ఈ విషయంలో అలా చెప్పలేము. గ్రహాల సంచార ప్రభావాలు కూడా అనారోగ్యం రావడం రాకపోవడానికి ఒక కారణంగా చెప్పొచ్చు. మన శరీరాన్ని ఎలా మెయింటైన్ చేశాం అంటే ఇంతకాలం ఎలా జీవితం గడిపాం, మంచి ఆహారం తీసుకున్నామా, ఆరోగ్యకరమైన అల అలవాట్లను పాటించామా, ఇవన్నీ కూడా ఒకరు అనారోగ్యం పాలు కావడానికి కారణంగా చెప్పొచ్చు. చిన్న చిన్న విషయాలను కూడా కర్మ నిర్ణయిస్తుంది అని చెప్పలేము. ఇంకొక విషయం ఏమిటంటే, మన వాళ్ళు పడే బాధలు చూస్తూ మనం కూడా ఇక్కడే వాళ్లతోనే ఉన్నాం, పక్కనే ఉండి వాళ్ళ బాధను చూస్తున్నాం, మనం కూడా బాధపడుతున్నాం. అంటే మనం కూడా మన పాపం వలన ఈ కష్టాలు పడుతున్నాం. కష్టపడడం వలన పాపం ఖర్చు అవుతుంది. మన బంధువులు, స్నేహితులు పడే బాధలు చూసి మనం కూడా బాధపడడం వల్ల మన పాపం కొంచెం తగ్గుతుంది. సరే, ఈ విషయాన్ని ఇంకొక రకంగా చూద్దాం. వాళ్ళ కర్మల ఫలితంగా వాళ్ళు బాధపడుతున్నారు. ఎవరో చూడ్డానికి వచ్చిన వాళ్ళు, అంటే పరామర్శించడానికి వచ్చిన వాళ్ళు, మీరు ఇంతకంటే పెద్ద వైద్యుడి దగ్గరికి వెళ్ళాల్సింది, ఇలా చేయాల్సింది, అలా చేయాల్సింది, ఈ మందు వాడాల్సింది, అలా చేయలేదు, అందుకే మీరు బాధపడుతున్నారు అని చెప్తూ ఉంటారు. ఈ రోజుల్లో అన్ని సౌకర్యాలు అందరికీ అందుబాటులో ఉన్నాయి. మన చేతనైనంత మనం చేస్తున్నాం. ఎంత చేసినా ఇంతకంటే బాగా చెయ్యొచ్చు అనేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. కానీ దీంట్లో సమస్య ఏమిటంటే, మనం వాళ్ళ మాటలు విని ఈయన ఈ డాక్టర్ దగ్గర చూపించుకోవడం మంచిదేనా, ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళాలా అన్న సంశయంలో పడిపోతాం. అది సాధ్యం కాదు. ఏం చేసినా ఏం చేయకపోయినా మన శరీర పరిస్థితిని బట్టి రోగ ప్రభావం ఉంటుంది. ఇంకో విషయం కూడా చూడాలి. ఒకరు మంచాన పడ్డారు, ఆయన పనులు కూడా చేసుకోలేకపోతున్నారు, కదలలేకపోతున్నారు. ఆయనకు దాని నుంచి బయటపడాలని ఉంది, మోక్షం పొందాలని ఉంది. ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళ జీవన కాలాన్ని బలవంతంగా పొడిగించడానికి ప్రయత్నం చేయడం వల్ల ఉపయోగమే ఉండదు. అది ఆయనకు కూడా ఇష్టం లేదు. మంచాన పడిన వాళ్లకు మనం మన శక్తి మేర, మన చేతనైనంత వరకు వైద్య సహాయాన్ని అందించాలి. అందులో లోటు చేయకూడదు. ఆయన బాధలు తగ్గించమని, ఆ కష్టం నుంచి బయటపడేయమని భగవంతుణ్ణి ప్రార్థించాలి. అంతేగాని ఆయుష్ను పెంచడం మన చేతిలో లేని పని.
శ్రీరంగంలో కూరత్తాళ్వాన్ అని ఒక ఆచార్యులు ఉండేవారు. వారికి ఇద్దరు కుమారులు ఉండేవారు. పెద్ద కొడుకు పరాశర భట్టర్ అని, రెండవ కొడుకును వేదవ్యాస భట్టర్ అని అంటారు. వాళ్ళల్లో చిన్నవారైన వేదవ్యాస భట్టర్ చిన్న వయసులో, అంటే సుమారు యాభై యాభై రెండు సంవత్సరాల ప్రాయంలోనే రంగనాయకుడు ఆయనకు మోక్షాన్ని ఇచ్చారు. తల్లి తండ్రి అన్నగారు ఉండగా చిన్నవారు వెళ్ళిపోతున్నారు. అది విని అందరూ బాధపడ్డారు. రంగనాథుడి ఆజ్ఞను చెప్పడానికి ఇంటికి వచ్చిన తమ్ముణ్ణి చూసి అన్నగారు చాలా బాధపడ్డారు. అది చూసి ఆ తల్లి ఏమన్నదో తెలుసా చిన్న కొడుకుతో? నీకు మోక్షం దొరికిందని మీ అన్నకేమైనా ఈర్ష్య ఉందా? అందువల్ల నీ గురించి బాధపడుతున్నాడా అని అడిగింది. ఈ మాట అన్నది ఎవరో కాదు, కన్న తల్లి. అంటే మన సంప్రదాయంలో మోక్షానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో అర్థం చేసుకోవాలి. మనం ఎంత మంచి వైద్యాన్ని అందించగలమో అంతవరకు తప్పక చేయాలి. అందులో వెనకడుగు వేయకూడదు. కానీ ఈ డాక్టర్ దగ్గర చూపించడం వలన ఇలా జరిగింది, అదే ఇంకొకరి దగ్గరకు పోతే ఇంకా కొంతకాలం బతికేవారేమో అని అనుకోకూడదు. ఇవన్నీ జరిగే పనులు కావు, జరగవు. శరీరం అంతగా సహకరించినప్పుడు ఆయుష్ పూర్తయితే మోక్షానికి చేరడమే ఉత్తమం. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాలి. ఇలా చెప్పడానికి వినడానికి కష్టంగా ఉంటుంది, కానీ వాస్తవాలను అర్థం చేసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.